రేపే ఎంతో పవిత్రమైనటువంటి జ్యేష్ఠ amavasya. రేపు ఎంతో పవిత్రమైనటువంటి ఈ జ్యేష్ఠ amavasya రోజున ఒకే ఒక్క mandaram akutho ఈ పరిహారం చేయండి. కూటికి లేని వారు కోటీశ్వరులు అవుతారు. తరతరాలకి తరగని ఐశ్వర్యం అనేది వస్తుంది. ఇక మీ దశ పూర్తిగా మారిపోతుంది. ఎందుకు అంటే జ్యేష్ఠ amavasya అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఈ amavasya రోజున చేసేటటువంటి పరిహారాలు ఖచ్చితంగా మన దరిద్రాన్ని తొలగిస్తాయి. అంతేకాదు, ఈ amavasya రోజున చేసేటటువంటి పూజలు, పరిహారాలు మన చుట్టూ ఉండే దోషాలను, దరిద్రాలను తొలగిస్తాయి. మనకి ఒక అంటే మంచి ప్రపంచాన్ని చూపిస్తాయి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ amavasya రోజున చేసేటటువంటి పరిహారాలు మనకి ఖచ్చితంగా కూడా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. అందులోనూ ఇది జ్యేష్ఠ amavasya. ఈ అమావాస్యకి చాలా ప్రాధాన్యత అనేది ఉంటుంది. ఈ amavasya రోజున మనం ఏ పరిహారం చేసినా, ఏ పూజ చేసినా మంచి ఫలితం అనేది ఉంటుంది. అంతేకాదు, జీవితంలో ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు, దరిద్రాలు, కష్టాలు కూడా తొలగిపోతాయి. ఇక ఎంతో పవిత్రమైనటువంటి ఈ amavasya రోజున మర్చిపోకుండా తమలపాకుతో ఈ పరిహారం చేయండి. సాధారణంగానే amavasya అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ amavasya రోజున చేసేటటువంటి పూజలకి ఎంతో మంచి ఫలితం కూడా కలుగుతుంది. ఈ రోజున మనం చేసేటటువంటి పూజలు కావచ్చు, పరిహారాలు కావచ్చు, ఎంతో మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. అనేక రకాల సమస్యలను తొలగించి, ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక బాధలను తొలగించి మనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును తెచ్చిపెడుతూ ఉంటుంది. అలాంటి amavasya మన జీవితంలోనే ఎంతో మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టేటటువంటి amavasya. ఇక అనేక రకాలుగా దరిద్రాలను, అప్పుల బాధలను, ఇలాంటి సమస్యలను అనుభవిస్తున్నటువంటి వ్యక్తులకి ఈ amavasya ఎంతో మంచి మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుందని చెప్పుకోవచ్చు. ఈ amavasya రోజున చేసేటటువంటి ఏ పరిహారం అయినా సరే మన సమస్యలను తొలగిస్తుంది, ఆర్థిక బాధలను తొలగిస్తుంది. అంతేకాదు, జీవితంలో ఉండేటటువంటి అనేక రకాల బాధలు కావచ్చు, అనేక రకాల సమస్యలు కావచ్చు, ఇక వాటన్నింటినీ కూడా తొలగిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క ఎంతో శక్తివంతమైనటువంటి జ్యేష్ఠ amavasya రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఇక మనకు mandaram చెట్టు అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. ఎందుకు అంటే గణపతి యొక్క ప్రతిరూపంగా భావిస్తూ ఉంటాము. mandaram చెట్టు అంటే చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఈ mandaram చెట్టు దగ్గర చేసే పూజలు, పరిహారాలు ఏవైనా మన యొక్క కష్టాలను తొలగిస్తూ ఉంటాయి, మన యొక్క సమస్యలను కూడా తొలగిస్తూ ఉంటాయి. మందారం చెట్టుకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఈ మందారం చెట్టు దగ్గర ఏ పరిహారాలు చేసినా ఖచ్చితంగా కష్టాలు అనేవి తొలగిపోతాయి. మందారం చెట్టుకి అంతటి ప్రాధాన్యత ఉంటుంది. అయితే ఈ మందారం చెట్టు గణపతికి చాలా ఇష్టం. మందారం పూలు, మందారం ఆకులు ఇవన్నీ కూడా మన కష్టాలను తొలగించే శక్తిని కలిగి ఉంటాయి. మనకు ఉండే ఆర్థిక బాధలు, ఆర్థిక కష్టాలు, ఆర్థిక సమస్యలు వీటిని తొలగించే శక్తి అనేది ఉంటుంది మందారం చెట్టుకి. కనుక మందారం చెట్టు చాలా పవిత్రమైనటువంటిది. ఈ యొక్క మందారం చెట్టు దగ్గర చేసే పూజలు కావచ్చు, మందారం ఆకుతో చేసే పూజలు కావచ్చు, అలానే పరిహారాలు కావచ్చు, మన సమస్యలకి పరిష్కారం తప్పకుండా దొరుకుతుంది. ఇక చాలామంది అనుకుంటూ ఉంటారు, అసలు పరిహారం చేయటం వల్ల సమస్యలు తీరుతాయా అని. హండ్రెడ్ పర్సెంట్ కూడా పరిహారం చేయటం వల్ల సమస్యలు అనేవి తీరిపోతాయి. పరిహారానికి చాలా ప్రాధాన్యత ఉంది. పరిహార శాస్త్ర ప్రకారం చూసుకుంటే పరిహారానికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకు అంటే పూర్వకాలంలో మన పూర్వీకులు ఎన్నో రకాల పరిహారాలను చేసి ఎంతో మంచి ఫలితాన్ని పొంది ఆ తర్వాత వీటిని పరిహార శాస్త్రంలో పొందుపరచటం జరిగింది. అవి ఇప్పటికీ కూడా మనం వాడుతూనే ఉంటాము. అయితే మనకు అవగాహన అనేది ఉండదు. మనం మనకేదైనా దృష్టి దోషం తగిలినా, నరదృష్టి మనపై ఎక్కువగా ఉన్నా మనం చాలా డబ్బులు పెట్టి పూజలు చేయించుకుంటూ ఉంటాము, ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాము. కానీ నరదృష్టిని మన ఇంట్లోనే అతి సులువుగా తొలగించుకోవచ్చు. నరదృష్టిని తొలగించుకోవటానికి మన ఇంట్లో ఉండే వస్తువులు సరిపోతాయి. కానీ వాటిపైన మనకు అవగాహన అనేది సరిగ్గా లేక ఇక ఈ పరిహారం వల్ల సమస్త పాపాలు, దోషాలు సైతం తొలగిపోతాయి. ముఖ్యంగా మనం ఈ పరిహారం చేయటం వల్ల మన చుట్టూ ఉండే మనకే తెలియకుండా ఎన్నో దుష్టశక్తులు ఉంటూ ఉంటాయి. అవన్నీ కూడా తొలగిపోతాయి. అలానే నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అందువల్ల నరదృష్టిని ముందు మనం తొలగించుకోవాలి. నరదృష్టి ఒక్కటి తొలగిపోతే మనకు కష్టాలు అనేవి ఉండవు అని చెప్పుకోవచ్చు. నరదృష్టి వల్లే అనేక రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఇక ఈ యొక్క నరదృష్టి ఏదైతే ఉందో ఆ నరదృష్టి అనేది తొలగిపోయి మనకు జీవితంలో చాలా సంతోషం అనేది ఉంటుంది. సంతోషకరమైనటువంటి వార్తని కూడా వింటామని చెప్పుకోవచ్చు. నరదృష్టిని ఎప్పుడైతే తొలగించుకుంటామో అప్పుడు మనకు ఎలాంటి బాధలు, సమస్యలు, కష్టాలు అనేవి ఉండవు అని చెప్పుకోవచ్చు. నరదృష్టి వల్ల మనకు ఏది కూడా అంటే ఏ పని కూడా జరగదు. విజయం అనేది ఎందులో కూడా ఉండదు. కనుక నరదృష్టి అనేది చాలా అంటే చాలా భయంకరమైనటువంటిది. ఇక ఈ నరదృష్టి ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడు మన జీవితం అనేది చాలా సంతోషంగా ఉంటుంది. ఇక amavasya అంటేనే ఎంతో పవిత్రమైనటువంటిది. ముఖ్యంగా పరిహారాలకు పెట్టిందే పేరు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క amavasya రోజున చేసే పూజలు అనేవి ఖచ్చితంగా మంచి ఫలితాలను తొ అంటే ఫలితాలను తెచ్చిపెడతాయి, సమస్యలను తొలగిస్తాయి. amavasya అనేది అంత ప్రాధాన్యతతో కూడి ఉంటుంది. ఈ amavasya రోజున చేసే పరిహారాలు. ఇక ఈ mandaram akutho మనం రేపు amavasya రోజున పరిహారం చేస్తే చాలు, మన ఇంట్లో ఏదైతే నెగిటివ్ ఎనర్జీ దాగి ఉందో అది తొలగిపోతుంది. అయితే ఈ amavasya రోజున బీరువా కింద దొడ్డు ఉప్పుని ఒక మట్టి పాత్రలో కానీ గాజు పాత్రలో కానీ పోసి పెట్టండి. ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీని దొడ్డు ఉప్పు అనేది చాలా సులువుగా లాగేస్తూ ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ మన కంటికి కనిపించకుండా మన చుట్టూ చాలా ఉంటుంది. అసలు ఈ యొక్క సృష్టిలో దుష్టశక్తులు ఉన్నాయా అనేటటువంటి సందేహం చాలా మందికి ఉంటుంది. అయితే మనం ఈ యొక్క సృష్టిలో దైవశక్తి ఉంది అని మనం ఎలా అయితే నమ్ముతూ ఉన్నామో, ఇక ఈ యొక్క శక్తివంతమైనటువంటి amavasya రోజున తప్పకుండా ఈ పరిహారాన్ని చేస్తే మన చుట్టూ ఉండే దరిద్రాలు తొలగిపోతాయి. మనం కనిపించని దైవాన్ని ఉంది అని ఎలా అంటున్నామో కనిపించకుండా దుష్టశక్తులు కూడా అంతే ఉంటాయి. కనుక వాటి వల్ల అంటే డైరెక్ట్గా మనకు కనిపించకపోవచ్చు, కానీ వాటి ప్రభావం అనేది అంటే దుష్ప్రభావం, చెడు ఎఫెక్ట్ అనేది మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే చాలా సంతోషంగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా అనుకోకుండా సమస్యలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, అంతేకాకుండా కుటుంబంలో మనశ్శాంతి లేకపోవటం. ఇక ఈ amavasya రోజున మనం పరిహారాలు చేస్తే మన చుట్టూ ఉండే ప్రభావాలు, చెడు ప్రభావాలు తొలగిపోయి మనకు అంతా కూడా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క amavasya రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఇక ముందుగా దీనికోసం ఒక mandaram ఆకుని తీసుకోండి. mandaram ఆకు పైన కొద్దిగా కందిపప్పుని పోయండి. కందిపప్పు అంటే తెలుసు కదా మనందరికీ, కందిపప్పుని పోయండి. తరువాత దానిపైన కొంచెం పసుపు, కుంకుమ, పచ్చకర్పూరాన్ని వేయండి. ఆ తరువాత దానిని ఇంటి ఈశాన్యం దిక్కున పెట్టండి. ఇవన్నీ ఏంటంటే మన చెడుని, మన చుట్టూ తిరుగుతున్నటువంటి చెడుని తొలగించి గ్రహాల యొక్క అనుకూలతను పెంచుతాయి. గ్రహాల అనుకూలత అనేది పెరిగితే మనకు మనం ఏ పని చేసినా అందులో తప్పకుండా సక్సెస్ ఉంటుంది. పప్పు అనేది గ్రహాలకు సంబంధించినటువంటిది. నవధాన్యాలలో ఒకటైనటువంటి వస్తువు ఇది పప్పు, అంటే కందిపప్పు. అందువల్ల గ్రహాల అనుకూలతను పెంచి మనకున్నటువంటి సమస్యలను తొలగించి మనకు ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక కష్టాలు లేకుండా చేస్తుంది. కనుక తప్పకుండా కూడా కొద్ది అంటే కొద్దిగా కందిపప్పు, పచ్చకర్పూరం, అలానే పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా చెడుని తొలగించేవి. గ్రహాలకి ఇష్టం అంటే పసుపు బుధగ్రహానికి, గురుగ్రహానికి చాలా ఇష్టం. పచ్చకర్పూరం విష్ణుమూర్తికి చాలా ఇష్టం. దానితో పాటు మనం ఈ యొక్క పప్పు, కందిపప్పు ఏదైతే ఉందో నవధాన్యాలలో ఒకటి కాబట్టి మరి తమల మందారం ఆకు ఏదైతే ఉందో ఈ ఆకు గణపతికి చాలా ఇష్టం. ఇక ఈశాన్యం దిక్కు అనేది లక్ష్మీ కుబేర స్థానం. అలానే గణపతి కూడా ఆ స్థానంలో ఉంటారని శాస్త్రం చెబుతుంది. కనుక ఈ వస్తువులను మనం ఏదైతే మనం మందారం ఆకు తీసుకున్నామో దానిపైన పెట్టేసి తర్వాత దానిని ఆ రోజంతా అంటే amavasya రోజు అలానే వదిలివేసి మరుసటి రోజు ఉదయాన్నే వాటన్నింటినీ కూడా తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వెయ్యాలి. ఇలా రేపు బుధవారం జ్యేష్ఠ amavasya రోజు chesthe చాలా మంచి ఫలితం కలుగుతుంది, దరిద్రాలు తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా ఎంతో పవిత్రమైనటువంటి రోజున ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.